ఈరోజు ఉదయం 9 గంటలకు GNR యువసేన ఆధ్వర్యంలో 40 వార్డ్ కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించబడింది. ఈ కార్యక్రమము 40వ వార్డు ఏకేసీ కాలనీలో 40 వార్డ్ కార్పొరేటర్ స్వగృహం నందు జరిగింది. ఈ కార్యక్రమంకు YSRCP నాయకులు, కార్యకర్తలు, వార్డ్ కార్యకర్తలు, ప్రజలు అత్యధికంగా పాల్గొని కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావుకి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు. ఈరోజు ఉదయం 9 గంటలకు GNR యువసేన ఆధ్వర్యంలో 40 వార్డ్ కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించబడింది. ఈ కార్యక్రమము 40వ వార్డు ఏకేసీ కాలనీలో 40 వార్డ్ కార్పొరేటర్ స్వగృహం నందు జరిగింది. ఈ కార్యక్రమంకు YSRCP నాయకులు, కార్యకర్తలు, వార్డ్ కార్యకర్తలు, ప్రజలు అత్యధికంగా పాల్గొని కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావుకి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు.
సూర్యన ఒక్కసారి ఆడు అన్న, దుమ్ము లేచిపోవాలి ఊరు వాడ. ఉల్లాసంగా, ఉత్సాహంగా. హే! సూర్యన ఒక్కసారి ఆడు అన్న, దుమ్ము లేచిపోవాలి ఊరు వాడ. ఉల్లాసంగా, ఉత్సాహంగా, నిన్ను మాతో కలిపాడు దైవమే అనుబంధంగా.